Hi friends, welcome to my channel. బాలుతో drink తాగించి రచ్చ చేసేలా ప్లాన్ చేసిన విద్య, రోహిణి ప్లాన్ ని తిప్పికొట్టిన మీనా, షాక్ లో ప్రభావతి, సత్యం, సురేంద్ర, శోభ, శృతి, రవి. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలుతో డ్రింక్ తాగించి రచ్చ చేసేలా ప్లాన్ చేసిన విద్య, రోహిణి ప్లాన్ ని మీనా ఎలా తిప్పికొట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూస్తున్నట్లయితే ఇంకా అందరూ కూడా ఫంక్షన్ హాల్లో ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటారు. అలా ఉండేసరికి బాలు మాత్రం నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడడు. ఏదో మౌనవ్రతం చేసినట్టుగా సైలెంట్ గానే ఉంటాడు. ఎవరు ఏమి అడిగినా ఎలా సమాధానం చెప్పాలన్నా సైలెంట్ గానే సైగలతోటే చెప్తాడు తప్ప నోరు విప్పి మాట్లాడు. అసలు బాలు అలా ఉన్నాడు అని చెప్పి ఇంకా ఎంతమంది అడిగినా కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్ గానే ఉంటాడు. కానీ రోహిణి ఇటు విద్య మాత్రం బాలునే టార్గెట్ చేసుకుంటారు. ఎందుకంటే కావాలని టార్గెట్ చేస్తారు. బాలుతో తాగిస్తే వాడే రచ్చ చేస్తాడు, ఇంకా మా నాన్న విషయం బయటికి రాకుండానే ఫంక్షన్ మొత్తం అల్లకల్లోలం అయిపోతుందని విద్య, రోహిణి ప్లాన్ చేస్తారు. ఇంకా ఇక్కడ శృతి వాళ్ళ అమ్మా నాన్నలు బాలునే టార్గెట్ చేస్తారు. ఎందుకంటే బాలు దేనికైనా తొందరగా ఆవేశపడిపోతాడని, ఆవేశంతో ఎంతటి పెద్ద మనిషినైనా సరే కొట్టగలడు అని వెనకాడకుండా ఉద్దేశంతో నేను ఇద్దరు మనుషులని పెట్టానండి. వాళ్ళు బాగా బాలుని ఇరిటేట్ చేస్తారు. ఆ కోపంలో బాలు వాళ్ళని కొడితే పెద్ద గొడవ చేయొచ్చు. ఆ గొడవలో శృతిని మన రవిని ఇద్దరిని ఇంటి దగ్గరే పంపించేయొచ్చు అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా అనుకున్న తర్వాత ముందైతే సత్యాన్ని రెచ్చగొడదామని సత్యం పక్కనే ఒక మనిషిని కూర్చోబెట్టి కాలు ఊపుతూ కావాలని సత్యానికి కాలు తగిలించేటట్టుగా చేయమని చెప్తాడు సురేంద్ర. ఇంకా అది గమనించిన సత్యం కాస్త రంగాతో పాటు బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అదేంట్రా అని చెప్పగానే సురేంద్ర కావాలని ప్లాన్ చేశాడు, నన్ను రెచ్చగొట్టి ఇక్కడ ఏదో ఒక గొడవ చేయాలని. వాడి మనసులో ఏదో ఒక ఆలోచన లేకుండా ఈ ఫంక్షన్ అయితే అసలు చేయడు. మనం దానికి తగ్గట్టుగానే ఉండాలి. బాలుకు మాత్రం ఈ విషయం తెలియకూడదురా, అసలే బాలు వెనకాలే ఉన్నాడు, పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మీనా బాలు ఇద్దరు పక్క పక్కనే కూర్చొని మీనా ఎంత మాట్లాడుతున్నా బాలు నవ్వుతూనే ఉంటాడు తప్ప దేనికి కూడా సమాధానం చెప్పడు. ఫంక్షన్ అయ్యేంత వరకు మీరు ఇలానే మౌనవ్రతంలోనే ఉంటారా అని చెప్పగానే, అవును సాయంత్రం వరకు ఇలానే ఉంటాను, ఇంటికి వెళ్ళేంత వరకు కూడా కాదు, కారు ఎక్కేంత వరకు నా నోరు విప్పి చిన్న సౌండ్ కూడా చెయ్యను, ఏం జరుగుతున్నా సినిమా చూస్తున్నట్లుగా చూస్తూ ఉంటాను, ఊరుకుంటాను తప్ప అని చెప్పేసరికి మంచి పని, అలా ఉంటే మామయ్య గారి పరువు కూడా నిలబడుతుంది, మీకు కూడా ఆవేశం తగ్గుతుందని చెప్పి మీనా కాస్త అనుకుంటూనే ఉంటుంది. అలా అనుకున్నది కాస్త ఈలోపు శృతి రెడీ అయ్యి బయటికి వస్తుంది. రా మీనా అని చెప్పి అనేసరికి ఎందుకులే మీ మమ్మీ ఎవరినో పెట్టారు కదా అనగానే నాకు నచ్చట్లేదు మీనా వాళ్ళు రెడీ చేయడం, నువ్వురా మీనా అని చెప్పి ఇంకా శృతి మీనాని కాస్త తీసుకొని వెళ్ళిపోతుంది. అలా ఇక్కడ సర్దుతూ ఉండగా కొంచెం సరిచేయవా అని చెప్పి అనేసరికి శృతి కాస్త మీనా సరిచేస్తుంది. అలా అక్కడ రోహిణి రెడీ అయ్యిందో లేదో అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి రోహిణి దగ్గరికి వెళ్ళేసరికి ఏంటి మనం అనుకున్నదంతా కూడా అనుకున్న వ్యక్తి వచ్చాడా లేదా, మా నాన్న రావట్లేదన్న విషయం తెలిస్తే అత్తయ్య గారు నన్ను చీరేస్తారు, బాలుతో ఏదో రకంగా మందు తాగించి గొడవ చేయిస్తే చాలు నేను ఈ గండం నుంచి బయటపడేటట్టు అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుతున్న మాటలు కాస్త మీనా వింటుంది. అంటే శృతి, రోహిణి, విద్య కలిపి నా భర్తతో మందు తాగించి కావాలని గొడవ చేయాలనుకుంటున్నారన్నమాట. అయితే రోహిణి వాళ్ళ నాన్న రావడం లేదు, ఆ విషయాన్ని కవర్ చేయడం కోసం నా భర్తను చెడ్డవాడని చేయాలనుకుంటున్నారా? చెప్తాను మీ పని. నా భర్తని నేను ఎక్కడికి వదిలిపెట్టను, ఎవడు నా భర్త దగ్గరికి వచ్చి మాట్లాడకుండా చెప్తాను. మీరు అనుకున్న ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుందో అది నేను చూస్తాను అని చెప్పి ఇంకా మాట్లాడుతూ అనుకొని అక్కడ అక్కడి నుంచి కాస్త బాలు దగ్గరికి వచ్చేస్తుంది. రోహిణి మీనా అయితే మీరు ఎక్కడికైనా వెళ్తారా అని చెప్పగానే లేదు అని ఊపుకుంటూ కూర్చుంటాడు. ఈ రోజంతా మీరు నా పక్కనే ఉండండి, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు, ఎందుకో మీరు నా పక్కన ఉంటే నాకు కొండంత ధైర్యంగా అనిపిస్తుంది అని చెప్పగానే అలాగే అని చెప్పి మీనా వంక చూస్తూ ఇంకా చెప్పేసరికి బాలు పక్కనే ఉంటాడు. బాలు పక్కనే ఉండేసరికి ఏంటమ్మా మీనా ఇక్కడే కూర్చొని పోయావా, అలా వెళ్దాం అనగానే లేదు పిన్ని, నేను ఈయనకి తోడుగా ఇక్కడే కూర్చుంటూ ఉంటాను, ఈయన మళ్ళీ ఒంటరిగా ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అనేసరికి సరేనమ్మా నీ ఇష్టం, నేను వెళ్ళి అలా డెకరేషన్ అంతా చూసి ఫోటోలు తీసుకొని వస్తాను అని చెప్పి అనేసరికి సరే అని ఇంకా అలా కూర్చొని ఉండేసరికి ఈలోపు ఒక వ్యక్తి వస్తాడు. ఒక వ్యక్తి వచ్చి బాబు బాలు అని అనగానే ఎవరు మీరు అని చెప్పగానే ఎవరు మీరు అని సైగ చేసేసరికి నేను బాబు ఫలానా వ్యక్తిని అని చెప్పగానే మీరు ఎవరో నాకు తెలియదు అనేసరికి అక్కడ నుంచి శృతి, రోహిణి, విద్య చూస్తూ ఉంటారు. ఎవరు మీరు, నా భర్త తెలియనప్పుడు నా భర్తతో ఎందుకు మాట్లాడుతున్నారు, వెళ్ళండి మీరు ఇక్కడ నుంచి అని చెప్పగానే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోయేసరికి శృతి రోహిణి దగ్గరికి, సారీ రోహిణి విద్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. వర్కౌట్ కావట్లేదమ్మా అనగానే, సరే మీనాను మేము పక్కకు తప్పిస్తాము, మీరు వెళ్ళి అతన్ని తీసుకువెళ్ళండి అని చెప్పి ఇంకా రోహిణి పిలుస్తుంది. మీనా నిన్ను అని చెప్పి అనేసరికి, నేనెందుకు, నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఏమైనా కావాల్స్తే చూసుకో, ఇంట్లోనే కష్టపడి ఎక్కడ కష్టపడాలా, నా వల్ల కాదు, ఏం కావాల్సినా మీరే చూసుకోండి, అయినా మీరు మీ ఫంక్షన్లోకి నేనెందుకు వెళ్ళడం, మళ్ళీ వచ్చి నేను తిట్లు తినాలా ఏంటి, అత్తయ్య మీతో నన్ను చూస్తే తిడతారు, నాకెందుకు అంత బాధ, నువ్వే రెడీ చేసుకో నీ ఫ్రెండ్ అని చెప్పి మీనా కావాలని మాట్లాడుతూ ఉంటుంది. అది కాదు మీనా, నీతో ఏదో అని చెప్పగానే ఏదైనా ఉంటే ఇక్కడికి రమ్మను, విద్య నేను అక్కడికి వచ్చి మాట్లాడడం ఏంటి, అంత ఇంపార్టెంట్ విషయం అయితే ఏముంది అని చెప్పి అడిగేసరికి తననే ఫోన్ చేయమను, నా భర్త ఫోన్ ఉంది కదా, నా ఫోన్ ఉంది అని చెప్పి అనేసరికి, నేను ఎక్కడికి రాలేను, నాకు చాలా నీరసంగా ఉంది, ఇంటి దగ్గరే ఉంటే బాగోదని చెప్పి వచ్చాను అని చెప్పి అనేసరికి ఇంకా విద్య ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అదేంటి మీనాని రమ్మంటే మాట చాలా చక్కగా వింటుంది అంటావు, రోహిణి పిలుస్తుందంటే మాత్రం కొంచెం కూడా కదలకుండా అక్కడే కూర్చుంది అని మన ప్లాన్ ఏమైనా తెలిసిందా ఏంటి? లేదు లేదు, మన ప్లాన్ తెలిసి ఉండదు, బాలుని ఒంటరిగా వదిలేస్తే ప్రమాదం అని చెప్పి రానని చెప్పి ఉంటుంది అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పి ఇంకా విద్య అనేసరికి, మరి ఇప్పుడు ఎలాగే మీనా పక్కనే ఉంటే బాలు ఎక్కడికి వెళ్ళడు కదా అని చెప్పి అనగానే, ఎక్కడికి వెళ్ళడు కానీ ఎలాగా అని చెప్పి అనేసరికి, సరే అత్తయ్యతోటే మీనాని పిలిపిస్తాను అని చెప్పి ఇంకా మీనాను కాస్త ప్రభావతిని పిలుస్తుంది. ప్రభావతిని పిలిచి వచ్చేసరికి ఏంటి రోహిణి అనగానే, ఒక్కసారి మీనాని రమ్మనండి అత్తయ్య, ఈ చీర కొంచెం సెట్ అవ్వట్లేదు, మీనా అయితే సెట్ చేస్తుంది అనగానే, ఏ మీ ఫ్రెండ్ ఉంది కదా, మీ ఫ్రెండ్ విద్యని చెయ్యమను, దాన్నెందుకు, అయినా అదేం చేస్తుంది అని చెప్పి అనేసరికి, తనకు చీర కట్టడం రాదత్తయ్య, కేవలం మేకప్ మాత్రమే వేస్తుంది, పిలవండి అత్తయ్య అని చెప్పి అనేసరికి ప్రభావతి కాస్త ఏ మీనా ఇలా రా, రోహిణి పిలుస్తుంది అనగానే, నేనెందుకు రావాలత్తయ్య, మీరు ముందే చెప్పారు కదా ఫంక్షన్ వాళ్ళది, వాళ్ళనే రెడీ అవ్వాలని, నేనెందుకు వాళ్ళ దగ్గరికి రావాలి, వాళ్ళని నేనెందుకు రెడీ చెయ్యాలి అని చెప్పి అనేసరికి, ఏంటి అత్తగారు పిలుస్తున్న భయం లేదా అని చెప్పగానే, అదేంటి ఇంటి దగ్గర అత్తయ్య ఇప్పుడు నేను ఎక్కడికి రాలేను, నా భర్త నేను ఏ గొడవ చెయ్యకుండా సైలెంట్ గా కూర్చొనివ్వండి అని చెప్పి మీనా కాస్త అనేసరికి ఇంకా ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాదు. అలా అర్థం కాకపోవడంతో ఇంకా చాలా మందితో మీనాని రమ్మని చెప్పి కవర్ని పంపిస్తూ ఉంటుంది. అలా ఉండేసరికి మీనాకు ఏం చేయాలో అర్థం కాక చాలా కోపంగా చాలా సీరియస్ గా రోహిణి దగ్గరికి వెళ్ళి రోహిణి చెంప చెల్లు మనిపిస్తుంది. ఎందుకు పదే పదే 10 మందితో నా భర్త నుంచి నన్ను వేరు చేసి రమ్మని చెప్తున్నావు? మీ నాన్న రావట్లేదనే ప్లాన్ ని వర్కౌట్ చేయడం కోసం నా భర్తకు ముందు మందు తాగించాలనుకుంటున్నావు కదా. నేను పక్కనే ఉంటే నా భర్త నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడు. కాబట్టి నన్ను నా భర్త పక్క నుంచి తప్పించి నువ్వు పెట్టిన మనిషి కాస్త వచ్చి నా భర్తను తీసుకెళ్లి మందు తాగించాలనుకుంటున్నావా? ఆ పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావు. మీ నాన్న రాకపోతే ధైర్యంగా అత్తయ్య గారికి చెప్పు, లేదంటే నోరు మూసుకొని ఏదో రకంగా ఏడు. అంతేగాని నా భర్తని చెడ్డవాడిని చేయాలని చూస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోనని చెప్పి రోహిణి, నువ్వు మీనాని ఒకవైపే చూసావు, మరొక వైపు చూడాలని మాత్రం అనుకోవద్దు. నీకు ఇది సీరియస్ గా చెప్తున్నాను. నువ్వు ఎవరిని పురమాయించావో వాళ్ళను కూడా కుదురుగా ఉండమని చెప్పు అని చెప్పి మీనా కాస్త బయటికి వచ్చేసరికి బాలు కనిపించడు. అలా బాలు కనిపించకపోవడంతో బాలు కోసం మొత్తం వెతికి బయటికి వెళ్ళేసరికి బాలు ఒక చోట కార్ దగ్గర నిలబడి ఉంటాడు. అలా నిలబడి ఉండేసరికి మీనా కాస్త గబగబా వచ్చి బాలు భుజం మీద చేయి వేసేసరికి బాలు కాస్త వెనక్కి తిరుగుతూ తిరుగుతూ ఉంటాడు. ఈ లోపు ఎదురెళ్ళి చూసేసరికి డిక్కీలో మందు బాటిల్ ఉంటాయి. చెంప చెల్లు మనిపిస్తుంది. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు రోహిణి, వాళ్ళతో కలిసి నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అనేసరికి ఏమైంది మీనా అని చెప్పగానే ఆ రోహిణి విద్య ఇద్దరూ కలిసి మీ చేత మందు తాగించి గొడవ చేయించాలని చూస్తున్నారు. రోహిణి వాళ్ళ నాన్న రావట్లేదంట. ఆ విషయం అత్తయ్యకి చెప్తే అత్తయ్య ఊరుకోదు కదా, అందుకోసమని మీతో గొడవ చేయిస్తే గాని ఈ విషయాన్ని డైవర్ట్ చేసే ఒక మీ విషయమే హైలైట్ అవుతుందని ఆ రోహిణి శృతి రోహిణి విద్య ప్లాన్ చేశారండి అని చెప్పి అనేసరికి ఈ పార్లర్ అమ్మకు ఎంత ధైర్యం, నన్నే టార్గెట్ చేసి నాతోనే ప్లాన్ చేస్తుందా అని చెప్పగానే వదిలేసేయండి, వాళ్ళ చిత్తుని ఎత్తుని చిత్తు చేయడానికి నేనున్నాను కదా, నేను చూసుకుంటాను రండి మీరు అని చెప్పి బాలుని కాస్త అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది పక్కకి. అలా పక్కన కూర్చోబెట్టుకొని ఇంకా రోహిణి కాస్త ఇప్పుడు ఎలా చేస్తావే, బాలు మన ప్లాన్ ఆల్రెడీ మీనాకి తెలిసిపోయింది, అందుకే బాలుని కూడా వెళ్ళనివ్వట్లేదు, వాడి చెంప కూడా పగలగొట్టిందట, మీనా పెద్దవాడని కూడా చూడకుండా మీనా తన భర్త జోలికి వస్తే పెద్ద చిన్న కూడా ఆలోచించదు, ఎవరినైనా సరే ఒకే రకంగా హ్యాండిల్ చేస్తుందని చెప్పి విద్య రోహిణి చెప్పేసరికి ఇప్పుడు ఏం చేద్దామే అనుకుంటూ ఉండగానే ప్రభావతి కాస్త రానే వస్తుంది. ఏంటి రోహిణి, విద్య మీ నాన్న వస్తున్నాడు వస్తున్నాడు అంటూ ఊరిస్తున్నావే తప్ప మీ నాన్న మాత్రం రావడం లేదు. ఎక్కడున్నాడు మీ నాన్న? మీ నాన్న వీలైనంత తొందరగా ఇక్కడికి రావాలి. రాకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను. నువ్వు గనక మీ నాన్నని తీసుకురాకపోతే నా పరువు గంగలో కలిసిపోతుంది అని నేను వాళ్ళ ముందు తలెత్తుకోలేను. శృతి వాళ్ళ అమ్మను పదే పదే 10 సార్లు అడిగింది రోహిణి వాళ్ళ నాన్న రాలేదని. ఇప్పుడు కనుక రాలేదు అంటే వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు? నీ ఊహకే వదిలేస్తున్నాను అని చెప్పి తొందరగా మీ నాన్నని రమ్మని చెప్పు అని చెప్పి అనేసరికి ఇంకా రోహిణికైతే ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. రోహిణి అయితే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకున్నట్లయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.